జై శ్రీరామ్. Bhanu talks స్వాగతం. నేను రెండు వేల పద్నాలుగు జూలైలో ఒకసారి బీహార్ గయా సిటీ గయా సిటీ నుంచి నేను అర్జెంటుగా పాట్నాకి వెళ్ళాలి, పాట్నా ఎయిర్పోర్ట్కి. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఈ సంఘటన. అయితే మనం తెలంగాణలో ఏ విధంగా అయితే హైదరాబాద్ తర్వాత రెండో నగరంగా వరంగల్ ఉందో, అట్లా బీహార్లో కూడా రాష్ట్ర రాజధాని పాట్నా తర్వాత రెండో నగరంగా ముఖ్యంగా గయా చెప్పుకోవచ్చు. అప్పుడు సాయంత్రం ఆరున్నర ఏడు ఆ ప్రాంతంలో నేను సహజంగానే మనం ఒక సిటీ నుంచి ఇంకో సిటీకి తొందరగా వెళ్ళాలి అని అంటే మన మన దగ్గర ఉన్న వాతావరణ మన దగ్గర ఉన్న పరిస్థితులకు మనం వెంటనే బస్సు అని అనుకుంటాం. వెంటనే ఏదైనా బస్ పట్టుకోవాలి లేదా కార్ బుక్ చేసుకోవాలి అని. నేను అట్లానే బస్ కోసం ప్రయత్నం చేశాను. చేస్తే అక్కడ వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే, సార్ మీకు ఇప్పుడు పాట్నాకి వెళ్ళడానికి బస్సులు దొరకవు, మీకు టైం వేస్ట్ అవుతుంది, మీరు ఎయిర్పోర్ట్ పోవాలంటున్నారు కదా, మీరు వెంటనే రైల్వే స్టేషన్కి వెళ్ళండి, మీకు చాలా ట్రైన్లు ఉంటాయి, మీరు ట్రైన్లో తొందరగా వెళ్ళిపోతారు అని చెప్పాడు. నేను ఆశ్చర్యపోయినా. ఒక సిటీ ఒక రాష్ట్రంలో ఒక సిటీ నుంచి ఇంకో సిటీకి తొందరగా వెళ్ళిపోవడానికి ఒక ఆటో డ్రైవరు బస్సు కారు కాదు, మీరు ట్రైన్లో వెళ్ళండి, ట్రైన్లో మీరు తొందరగా వెళ్ళిపోతారు అని చెప్తున్నాడు. అది బీహార్ రాష్ట్రం. ఈ విధంగా నేను ఉత్తరాదిలో గమనించిన విషయం ఏంటంటే, చాలామంది ఉత్తరాది రాష్ట్రాల ప్రజలు అసలు బస్సులో కాలు పెట్టకుండా, బస్సులో ప్రయాణం చేయకుండానే వాళ్ళు వాళ్ళ జీవితం పూర్తి చేసుకుంటారు, వాళ్ళ జీవితం అయిపోతుంది. వాళ్ళకు ప్రయాణం అంటే కేవలం ట్రైన్ మాత్రమే తెలుసు. అంత ట్రైన్ కనెక్టివిటీ ఉన్నది. ఈరోజు మన దౌర్భాగ్యం ఏంటంటే, ఎందుకంటే మనం తెలివి తక్కువ వాళ్ళం కాబట్టి, మనం ఐదు వందలకు వెయ్యి రూపాయలకు ఓట్లు అమ్ముకుంటాం కాబట్టి, మనం ఈరోజు తెలంగాణలో ఇరవై రూపాయలు పెట్టి చేసే ప్రయాణాన్ని వంద నూట ఇరవై రూపాయలు పెట్టి చేస్తున్నాం.
ఇక్కడ రాజకీయ నాయకుల తప్పు లేదు. వాళ్ళు ఏ రోజు కూడా తెలంగాణలో ట్రైన్ కనెక్టివిటీ పెంచే ప్రయత్నం చేయలేదు. ముందు మనం అడగలేదు కదా, అసలు ఉద్యమాలు చేయలేదు కదా. ఉదాహరణకు యాదాద్రి mmts ఉంది. పన్నెండు పదమూడు సంవత్సరాల క్రితం యాదాద్రి mmts ప్రస్తావన వచ్చింది, సర్వే జరిగింది. ఏ రాజకీయ పార్టీ సామాన్యులు ఇరవై ముప్పై రూపాయలు పెట్టి సులభంగా హైదరాబాద్ సిటీకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవచ్చు, నెలకు ఒక మూడు వందల నాలుగు వందల పాస్ తోటి నెలకు అయ్యే మూడు నాలుగు వేల ప్రయాణ ఖర్చును తగ్గించుకోవచ్చు అని చెప్పి సామాన్యుల కోసం ఆలోచించి mmts విషయంలో ఉద్యమాలు చేయడం కానీ, ప్రభుత్వ అధికారంలో ఉన్న వాళ్ళు నిర్ణయాలు తీసుకోవడం కానీ, ఇక మన దొరవారైతే పదేళ్ళు పాలించిన దొరవారైతే ఏకంగా కేంద్రం ప్రతి సంవత్సరం నిధులు కేటాయిస్తూ పోయినా కూడా తన వాటా నిధులను కేటాయించకుండా, ల్యాండ్ అక్విజిషన్కు భూసేకరణకు సహకరించకుండా అసలు mmts ఇవ్వద్దు, యాదాద్రికి సామాన్యులకు న్యాయం జరగొద్దు, భువనగిరి ప్రాంతం అభివృద్ధి చెందొద్దు, ఈస్ట్ హైదరాబాద్ అభివృద్ధి చెందొద్దు అన్నట్టుగానే కేసీఆర్ ప్రభుత్వం వ్యవహరించింది. ఈరోజు ఒక శుభ పరిణామం. సామాన్యుల కోసం ఆలోచించే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యాదాద్రి mmts పనులను ప్రారంభించింది. వేగంగా పనులు జరుగుతున్నాయి. నేను నిన్న గంగసానిపల్లి దగ్గర చూశాను, వందల మంది కూలీలు ఎట్ ఎ టైం పనులు చేస్తున్నారు. వేగంగా mmts పూర్తయి భువనగిరి ప్రాంత వాసులకు హైదరాబాద్ మైగ్రేషన్ని, భువనగిరిలో పాపులేషన్ ఎందుకు పెరగదు? కొంచెం ఆర్థిక స్థితి బాగున్న వాళ్ళు వెంటనే హైదరాబాద్ వెళ్ళిపోతారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొట్టమొదటి మున్సిపాలిటీ అయిన భువనగిరి పాపులేషన్ పెరగకుండా ఈరోజు చిన్న పట్టణంగానే ఎందుకు ఉండిపోయింది? రాత్రి ఏడు తర్వాత ఒక చిల్డ్రన్ స్పెషలిస్ట్ డాక్టర్ అందుబాటులో ఉన్నాడు భువనగిరిలో. మళ్ళీ దేవుడు అనుకుంటే ఉప్పలు రావాల్సిందే. జనగాంలో ఉంటారు, జనగాంలో ఉన్న హాస్పిటల్స్ భువనగిరిలో లేవు. భువనగిరి హైదరాబాద్కు దగ్గర ఉండి మైనస్ అయింది. సేమ్ టైం రాజకీయ నాయకుల నిర్లక్ష్యం వల్ల కనెక్టివిటీ పెంచకపోవడం, ముఖ్యంగా ట్రైన్, లోకల్ ట్రైన్ mmts కనుక పదేళ్ల క్రితమే భువనగిరికి వచ్చి ఉంటే ఈరోజు భువనగిరి పరిస్థితి వేరే వేరే విధంగా ఉండేది. ఉప్పల్లో ఇల్లు కొనుక్కోవాలి అనుకున్నవాడు అవసరం లేకుండా ఉండేది అతనికి. అతను భువనగిరిలో భువనగిరిలోనే ఉంటుండేవాడు, ఉప్పల్కి ఎందుకు పోతాడు?
కాబట్టి ఇప్పటికైనా ప్రజలు ఐదు వందలకు వెయ్యికి ఓట్లు అమ్ముకోకుండా మీకు న్యాయం చేసేవాళ్ళు, మీ జీవితాలని మెరుగుపరిచే వాళ్ళ కోసం ఆలోచన చేసి ఓటు వేసి అభివృద్ధి దిశగా ముందుకు పోతారని ఆశిద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.